ఒకరోజు బ్రహ్మదేవుడు అహల్య అనే అందగత్తెను దేవతలు సైతం చూపు తిప్పుకోలేని అందంతో, గానగంధర్వులను మించిన స్వరంతో ఆమెను సృష్టించాడు. అహల్య అంటే గొప్ప సౌందర్యవతి, అందగత్తె అని అర్థం. అయితే బ్రహ్మదేవుడు గొప్ప తపస్వి అయిన గౌతమునితో ఆమె వివాహం జరిపిస్తాడు. ఒకరోజు భూలోకంలో ఆమెను చూసిన ఇంద్రుడు తన అందం చూసి ఆశ్చర్యపోతాడు. ఇంద్రుడు తనది కాని ఆమె అందంపై ఆశపడుతాడు. అయితే ఇంద్రుడు ఒకరోజు తెల్లవారుజామున గౌతముడు లేని సమయం చూసి తన భర్త రూపంలో అహల్య దగ్గరికి వెళ్తాడు. అహల్యకి తన భర్త రూపంలో వచ్చింది గౌతముడు కాదని ఇంద్రుడు అని ఆమెకు తెలుస్తుంది. ఇంద్రుణ్ణి చూసి అహల్య చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఆమెకు పెళ్లికి ముందే ఇంద్రుడు అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె ఇంద్రునితో రమిస్తుంది. అయితే ఇంద్రుడు తిరిగి వెళ్లే సమయానికి గౌతముడు ఇంటికి వస్తాడు. ఇంటి లోపల వారిద్దర్నీ చూసి నా రూపంలో ఉన్నది ఇంద్రుడని గౌతముడు గ్రహిస్తాడు. వెంటనే గౌతముడు విపరీతమైన కోపంతో ఇంద్రుణ్ణి నీ యొక్క మగతనం నశించుగాక అని శపిస్తాడు. తర్వాత అదే విధంగా అహల్యను గౌతముడు ఆగ్రహంతో నీవు కూడా గాలిని భోజనంగా తిని ఎవ్వరికీ కనిపించకుండా బ్రతుకుదుగాక అని శపిస్తాడు. ఈ విధంగా అహల్యను ఇంద్రుణ్ణి గౌతముడు శపిస్తాడు. అయితే చివరికి శ్రీరాముని దర్శనం వలన అహల్యకు శాప విమోచనం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ కామెంట్ చేయండి.